అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
9వ అధ్యాయము
9వ అధ్యాయము
39వ వచనం నుండి
39వ వచనం నుండి 10వ అధ్యాయము
10వ అధ్యాయము 5వ వచనం వరకు.
5వ వచనం వరకు.
పేతురు లేచి
పేతురు లేచి
వారితో కూడా వెళ్ళి
వారితో కూడా వెళ్ళి
అక్కడ చేరినప్పుడు
అక్కడ చేరినప్పుడు
వారు మేడగదిలోనికి
వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చి
అతనిని తీసుకుని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు
విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా
దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు
తమతో కూడా ఉన్నప్పుడు పుట్టిన అంగీలను
కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు
వస్త్రములను చూపుచు
అతని ఎదుట నిలిచిరి.
అతని ఎదుట నిలిచిరి.
పేతురు అందరినీ వెలుపలికి పంపి
పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి
మోకాళ్ళూని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి
శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా
తబితా లెమ్మనగా ఆమె
లేచి కూర్చుండెను.
ఆమె కన్నులు తెరిచి
ఆమె కన్నులు తెరిచి
పేతురును చూచి
పేతురును చూచి లేచి కూర్చుండెను.
లేచి కూర్చుండెను. అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి
ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి
లేవనెత్తి పరిశుద్ధులను
పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి
విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలనుగా
ఆమెను సజీవురాలుగా
వారికి అప్పగించెను.
వారికి అప్పగించెను.
ఇది యొప్పే యందంతటా
ఇది యొప్పే అంతటా తెలిసినప్పుడు అనేకులు
తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసముంచిరి.
ప్రభువునందు విశ్వాసముంచిరి.
పేతురు యొప్పేలో
పేతురు యొప్పేలో సీమోనను
సీమోనను ఒక చర్మకారుని యొద్ద
ఒక చర్మకారుని యొద్ద
బహుదినములు నివసించెను.
బహుదినములు నివసించెను.
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము
10వ అధ్యాయము 5 వచనములు.
5 వచనములు.
ఇటలీ పటాలమనబడిన పటాలములో
ఇటలీ పట్టణంలో
శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడొకడు
శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడొకడు
కైసరయలో ఉండెను.
కైసరయలో ఉండెను.
అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి
దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి
ప్రజలకు బహుధర్మము చేయుచు
ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
దేవునికి ప్రార్థన చేయువాడు.
పగలు ఇంచుమించు
పగలు ఇంచుమించు
3 గంటల వేళ
3 గంటల వేళ
దేవుని దూత
దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు కనబడెను.
అతని యొద్దకు వచ్చి కొర్నేలీ అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
తేటగా అతనికి కనపడెను.
అతడు
అతడు
దూత వైపు తేరిచూచి
దూత వైపు తేరి చూచి
భయపడి,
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 ప్రభువా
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 ఏమని అడిగెను.
ఏమని అడిగెను.
అందుకు దూత, నీ ప్రార్థనలను
అందుకు దూత, నీ ప్రార్థనలు
నీ ధర్మ కార్యములను
నీ ధర్మ కార్యములను
దేవుని సన్నిధికి
దేవుని సన్నిధికి
జ్ఞాపకార్థముగా చేరినవి.
జ్ఞాపకార్థముగా చేరినవి.
ఇప్పుడు నీవు యొప్పేకు
ఇప్పుడు నీకు యొప్పేకు
ఇప్పుడు నీవు యొప్పేకు
ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను
మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము.
పేతురును
మారు పేరుగల సీమోనును పిలిపించుము.
సీమోనును పిలిపించుము.